మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో బీజేపీ ఎంతగా ప్రయత్నించినా తన ప్రతిష్టను కొంతమేర కోల్పోయింది. బీజేపీ ఎదురుదాడి ప్రారంభించినా టీఆర్ఎస్ మీద అంతగా ప్రభావం ఉండకపోవచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో నరేంద్ర మోడీ, అమిత్ షాకు బిఎల్ సంతోష్ల ప్రతిష్ట కూడా కొంతమేర మసకబారి తీరుతుంది. ఈ వ్యవహారం మీద ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ కేసీఆర్ వెనుకడుగు వేస్తే అనే శీర్షికతో తాజా కొత్త పలుకు పలికాడు. తెలంగాణ ముఖ్యమంత్రి మూడు రోజుల మౌనవ్రతం అందరినీ ఆశ్చర్యపరిచినట్లే రాధాకృష్ణను కూడా ఆశ్చర్యపరిచింది. టీఆర్ఎస్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను పెద్ద సంఖ్యలో చేర్చుకొని ఫిరాయింపులను ప్రోత్సహించిన కేసీఆర్కు బీజేపీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని బీజేపీ నాయకులు ఎంతగా డబాయిస్తున్నా ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీని ఎదుర్కొనగల దిట్ట కేసీఆర్ అన్న అభిప్రాయము ప్రజల్లో బలపడటానికి అవకాశం ఏర్పడింది. ముందస్తు సమాచారం మేరకు పకడ్బందీ వ్యూహంతో మొత్తం వ్యవహారాన్ని ఆడియో వీడియో సైతంగా రికార్డు చేయించిన కేసీఆర్ ఈ ఉదంతాన్ని తనకు అనుకూలంగా ఉపయోగించుకుంటాడని, జాతీయ స్థాయిలో ఇతర ముఖ్యమంత్రులు కూడా కేసీఆర్కు బాసటగా నిలుస్తారని భావించారు. అయితే కేసీఆర్ మునుగోడు ఎన్నిక జరిగిన తర్వాత ఈ మొత్తం ఉదంతాన్ని జాతీయ స్థాయిలోకి తీసుకువెళ్లే అవకాశం ఉంది. కేజ్రీవాల్ కేజ్రీవాల్ లాంటి వారు కూడా ఆయనకు సహకరించే అవకాశం లేకపోతే ఈ లోపుగా దేశంలో ఏడు దాదాపు ఏడు ఉప ఎన్నికలు ఉన్నాయి, అవి కూడా పూర్తయిపోతాయి. ఆడియో వీడియో రికార్డు చేయటము కేసీఆర్ ప్రభుత్వానికి కొత్త కాదు. గతంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డిలను అదేవిధంగా ఇరికించి వారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు హైదరాబాదు వదిలి తాడేపల్లికి వెళ్లేలా చేయగలిగిన దిట్ట కేసీఆర్ అన్న విషయం ప్రజలకు బాగానే గుర్తుంది. ఆ ఉదంతం మొత్తం మళ్ళీ తిరిగి ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. చంద్రబాబు లాంటి రాజకీయ నాయకుడిని దెబ్బతీసినా, బీజేపీ లాంటి రాజకీయ పార్టీని దెబ్బతీసినా కేసీఆర్ గండరు గండడు అని తెలంగాణ అభిమానులు డంకా బజాయించి చెప్తున్నారు. ఏది ఎలా ఉన్నా మొత్తం మీద ఈ వ్యవహారంలో బీజేపీ ప్రతిష్ట కొంత మసకబారింది. ముఖ్యమంత్రి కేసీఆర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బీజేపీని ఎండగడతానని తొలుత భావించారు. అయితే కేసీఆర్ నోరు విప్పకపోగా ఈ వ్యవహారంపై పార్టీ నాయకులు ఎవరూ స్పందించకూడదని ఆర్డర్ జారీ చేశాడు. తర్వాత శుక్రవారం ఢిల్లీ వెళ్ళి జాతీయ స్థాయిలో బీజేపీని ఎండగడతారని లీకులు ఇచ్చారు. అది కూడా జరగలేదు. అయితే ఫామ్ హౌస్ సంఘటన ముందు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి బీజేపీ తరఫున రంగంలో దిగారని ఆరోపణలు ఎదుర్కొన్న రామచంద్ర భారతి, సింహాజీ, నందర్ కుమార్ మధ్య జరిగిన ఫోన్ కాల్ సంభాషణలు ఆడియోలను రెండు దఫాలుగా విడుదల చేశారు. హైకోర్టు వీరికి కస్టడీ విధించిన విషయం కూడా తెలిసిందే. గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లలో ఎన్నికలతో బీజేపీ నాయకులు బిజీగా ఉన్నారు. అందువల్ల దీన్ని పట్టించుకోనట్టుగా నటిస్తున్నారు. అయితే దీనివల్ల జరిగే డ్యామేజీని వారు గుర్తించక గుర్తించకపోలేదు. ఈ నేపథ్యంలో కేసీఆర్ వ్యూహం ఏమిటో తెలియక టీఆర్ఎస్ నాయకులు సైతం తలలు పట్టుకుంటున్నాను. ఈ వ్యవహారాన్ని ఎలా డీల్ చేయాలో నాకు వదిలేయండి అని మాత్రమే కేసీఆర్ అంటున్నారట. ఫామ్ హౌస్ సమావేశానికి వెళ్లిన నలుగురు ఎమ్మెల్యేలు బుధవారం రాత్రి నుంచి ప్రగతి భవన్కే పరిమితమయ్యారు. వారిని ప్రగతి భవన్ నుంచి బయటకు రానివ్వటం లేదు. ఓటుకు నోటు కేసులో డబ్బుతో వెళ్లి రేవంత్ రెడ్డి దొరికిపోయారు. ఆ వ్యవహారంలో తన పాత్రపై ప్రత్యక్ష ఆధారాలు లేకపోయినా చంద్రబాబు పిరికితనంతో కేసీఆర్కు లొంగిపోయారు. అంటే ఆయన ఆడియో టేపు ఖచ్చితంగా ఉన్నదన్న విషయము ఈ సందర్భంగా ప్రస్తావించాలి. నిజానికి ఒక పార్టీ అధ్యక్షుడిగా నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ ఓటును కోరే హక్కు చంద్రబాబుకు ఉంది. కానీ డబ్బు ఆఫర్ చేయటం అనేది ఇందులో అభ్యంతరకరం. ఆ విషయాన్ని ప్రస్తావించకుండా రాధాకృష్ణ చాలా లౌక్యంగా ఈ అంశాన్ని రాశారు. దీంతో అప్పట్లో కేసీఆర్ది పైచేయి అయిపోయింది. ఇప్పుడు అలా కాదు, బీజేపీ కేంద్ర నాయకులు ముఖ్యమంత్రి కేసీఆర్ను మించిన రాజకీయ గండరగండలు. ఆడియో వీడియోలో నెంబర్ టూ అని రామచంద్ర భారతి పరోక్షంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ప్రస్తావించినప్పటికీ నేరుగా ఆయనకు సంబంధం ఉందనటానికి ఆధారాలు లేవు. ఈ కారణంగానే అమిత్ షాను కానీ మరొకరిని కానీ న్యాయపరంగా కేసీఆర్ ఏమీ చేయలేరు. కానీ నైతిక పరంగా ప్రజల్లో పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పలచన పడిపోతారు. అంటే టీఆర్ఎస్ ఎలాంటి పనులు చేయలేదని తప్పకుండా టీఆర్ఎస్ ఆ మేరకు పలచన పడింది, బీజేపీ నాయకులు ఆ మేరకు పలచన అవుతారు. ఎమ్మెల్యేలను ఫిరాయించడానికి డబ్బు ఆఫర్ చేసిన అంశాన్ని ప్రజలు పెద్దగా పట్టించుకోవటం లేదన్న అభిప్రాయం ఉంది. నిజానికి తాజా వ్యవహారంలో చిక్కుకున్న నలుగురు ఎమ్మెల్యేలో ముగ్గురు గత ఎన్నికల్లో టీఆర్ఎస్ తరఫున ఎన్నికైన వారు కారు. ఆ ముగ్గురు కాంగ్రెస్ తరఫున గెలిచి టీఆర్ఎస్లో ఫిరాయించారు. అధికార పార్టీ నుంచి ఏమి ఆశించకుండానే వారు మారారని నమ్మే అమాయక ప్రజలు ఎవరూ లేరు. కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలను అంతం చేయడం కోసం ఆ పార్టీ తరఫున ఎన్నికైన వారికి కేసీఆర్ భారీ ఆఫర్లు ఇచ్చి తన పార్టీలో చేర్చుకున్న విషయం తెలిసిందే. అలాగే అది అనేక మంత్రి పదవులు ఇచ్చారు. తలసాని యాదవ్ ప్లస్ సబితా ఇంద్రారెడ్డి వీరందరూ తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చిన వారే. మరికొందరు నాయకులు కూడా ఉన్నారు. ఈ కారణంగానే ప్రస్తుతం ఫామ్ హౌస్ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటికీ తెలంగాణలో బ్రహ్మాండం బద్దలు కాలేదు. ముఖ్యమంత్రి కేసీఆర్ అనుమతితో లీక్ చేసిన ఆడియోలు చట్టవిరుద్ధంగా ట్యాప్ చేసినవిగా కేంద్రం పరిగణించవచ్చు.
ట్యాపింగ్ చేయడానికి ద్వారా సదరు ఆడియోలను రికార్డు చేయటం చేసి ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన అధికారులు కూడా ఇబ్బందులు పడతారు. తాజా వ్యవహారంలో ఇలాంటి చిక్కుముడులు ఎన్నో ఉన్నాయి. సంఘటనా స్థలంలో డబ్బు దొరకలేదు కనుక కేవలం సంభాషణల ఆధారంగానే అవినీతి నిరోధక చట్టం కింద కేసులు పెట్టడం సాధ్యం కాదని కూడా న్యాయ నిపుణులు అంటున్నారు. అదే నిజమైతే బయటకు వచ్చిన ఆడియో టేపులు కానీ ఇకపై విడుదలయ్యే టేపులు కానీ టైంపాస్ వ్యవహారం మాత్రమే అవుతాయి. పోలీసుల వద్ద మాత్రమే ఉండాల్సిన ఆడియో వీడియో టేపులు ముఖ్యమంత్రి కేసీఆర్కు ఎలా చేరాయి అన్న ప్రశ్న తలెత్తుంది. అందువల్లనే కెసిఆర్ మౌనం వహిస్తున్నాడన్న ప్రచారం జరుగుతోంది. అలాగే కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో ఇరుక్కున్నందున ఆమెను రక్షించడానికి దీనిని పావుగా కెసిఆర్ వాడతాడన్న ప్రచారం కూడా జరుగుతుంది. తన ప్రభుత్వానికి పడగొట్టడానికి బీజేపీ కుటిల యత్నాలకు పాల్పడుతోందని చెప్పుకొని ప్రజల సానుభూతి పొందడానికి కెసిఆర్ పరిమితం అవుతారేమో తెలియదు. ఇప్పటికే మునుగోడు ప్రాంతంలోనూ తెలంగాణ అంతటా తెలంగాణ సెంటిమెంట్ను రగిలించడానికి కెసిఆర్ అనుచరులు గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితిగా మార్చి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకుంటున్న కెసిఆర్ బీజేపీపై తీవ్ర స్థాయిలో యుద్ధం ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఫామ్ హౌస్ వ్యవహారం కేసీఆర్కు అందివచ్చిన అవకాశంగానే పరిగణించాల్సి ఉంటుంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కెసిఆర్ కుమార్తె కవిత ప్రమేయం ఉన్నట్టు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను అని కెసిఆర్ బీజేపీ పెద్దల మధ్య రాజీ కుదిరిపోయిందని ప్రచారం కూడా జరుగుతోంది. కారణం ఏమైనప్పటికీ తెలంగాణ సమాజం కూడా ఈ వ్యవహారంలో కేసీఆర్కు గట్టిగా అండగా నిలవటం లేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తగినంత మెజారిటీ వచ్చినప్పటికీ కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురిచేసి తన పార్టీలో చేర్చుకున్న కారణంగా కేసీఆర్కు ఆదే ఆశించిన మేరకు మద్దతు లభిం లభించకపోవచ్చు. వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత తన ఎమ్మెల్యేలు నిప్పు అని టీఆర్ఎస్ ప్రచారం చేసుకుంటున్నది. తెలంగాణ not for sale అని కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ సెంటిమెంట్ రగిలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో కూడా హిపోక్రసీ ఉంది. ఎమ్మెల్యేలు నిప్పు అయితే కాంగ్రెస్ తరఫున గెలిచిన టీఆర్ఎస్ ఎందుకు ఎందుకు ఫిరాయించారో ఆ ముగ్గురు చెప్పాల్సి ఉంటుంది. ఒకసారి ఫిరాయించిన ఎమ్మెల్యేలు మరోసారి ఫిరాయి పార్టీ ఫిరాయించడం కష్టం కాదు కదా అని రాధాకృష్ణ ముక్తాయింపు ఇస్తున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యానం ఖచ్చితంగా కరెక్టే. ప్రస్తుతానికి పోలీసుల వద్ద ఉన్న ఆడియో వీడియో టేపుల్లోని సమాచారాన్ని బట్టి చూస్తే ఢిల్లీ ప్రభుత్వాన్ని కూడా పడగొట్టబోతున్నట్టు రామచంద్ర భారతి ప్రభృతులు చెప్పినట్లు తెలుస్తోంది. అదే నిజమైతే బీజేపీపై యుద్ధం ప్రకటించిన కెసిఆర్ ఢిల్లీ వెళ్లి కేజ్రీవాల్ తదితరులను కలుపుకొని విలేకరుల సమావేశం పెట్టి బీజేపీని ఎండగట్టవచ్చు. ఎండగట్టే అవకాశాలు చాలా ఖచ్చితంగా ఉన్నాయి.
నవంబర్ ఆరున ఎన్నికల ఉప ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ తతంగం జరగవచ్చు, లేకపోతే మూడో తారీఖున పోలింగ్ జరిగిన తర్వాత కూడా జరగవచ్చు. అయితే ఇప్పటి వరకు కేసీఆర్ అటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా కనిపించడం లేదు. B J P big shot Amit Shah, Santosh పేర్లు బయటకు వచ్చినందున ఇప్పుడు కేసీఆర్ ఒక్క అడుగు వెనక్కి వేసినా రాజకీయంగా ఆయన నష్టపోతారు. అయితే ఒకటి మాత్రం నిజం, ఎమ్మెల్యేల కొనుగోళ్లు అమ్ముడుపోవటాలు తెలంగాణ సమాజానికి కొత్త కాదు. అలాంటి వాటిని అలవాటు పడిపోయినందునే ప్రస్తుతం వ్యవహారం కూడా ప్రకంపనలు సృష్టించలేదు. ఈ తెలంగాణ సమాజానికి కొత్త కాదు, ఆంధ్ర సమాజానికి కూడా కొత్త కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను కొనుగోలు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. అందరూ అందరే అన్న భావనలో ప్రజల్లో ఉన్నారు. అయితే బీజేపీ అగ్రనాయకుడైన అమిత్ షాని వివాదంలో తీసుకురావడం, రాబోయే పరిణామాలు ఎలా ఉంటాయన్న అంశంపై రాజకీయ విశ్లేషకుల్లో ఆసక్తి నెలకొంది అని రాధాకృష్ణ భావిస్తున్నారు. ఎవరికి ఎవరు లొంగ తీసుకుంటారన్న విషయమై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ డిఫెన్స్లో పడిందని మాత్రం చెప్పవచ్చు.